దేవుని ప్రశస్త నామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. అల్పుడైన నన్ను ప్రతిరోజు దేవుని వాగ్దానము ద్వారా మీ అందరితో మాట్లాడడానికి దేవుడు చూపిన కృపను బట్టి ప్రభుని ఎంతగానో ఘనపరిచే వారిగా ఉంటున్నాము. అలాగే మీరు కూడా వాగ్దానం విని దేవుని మాట ద్వారా, దేవుని వాక్కు ద్వారా మీరు కూడా బలపరచబడుతున్నందుకు, అలా మేము కృప పొందుకున్నాం పాస్టర్ గారని మీరు చెప్తున్న సాక్ష్యాలను బట్టి ప్రభువుని ఎంతగానో ఘనపరచబడవలసిన వారమై ఉండాలి. ఈ పరిచర్య గురించి, మేము వెళ్తున్న ప్రాంతాల గురించి, అందించబడుతున్న సువార్త గురించి మీ ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. లేఖన భాగాలు తెరిచి ఆమోసు గ్రంథము ఐదో అధ్యాయము ఆరో వచనము, యెహోవాను ఆశ్రయించుడి అప్పుడు మీరు బ్రతుకుదురు. Praise Lord. దేవునిని మనమందరం ఆశ్రయించే వారిగా ఉండాలి. ఆయనను ఆశ్రయించిన నరులు ధన్యులుగా మార్చబడతారు. ఎవరైతే ఆయన యొద్దకు వస్తారో, ఎవరైతే ఆయనకు ప్రార్థన చేస్తారో, ఆయన్ని వేడుకుంటారో, ఆయనకు మొరపెడతారో వారందరూ కూడా దేవుని ఆశ్రయమును కోరుకుంటున్న వారే. మీరందరూ దేవుని వేడుకుంటున్నారు. కష్టముతో, నష్టముతో, శ్రమతో, బాధతో, శోధనతో, ఇరుకులతో, అనేక రకాలైన సమస్యలతో మీరు దేవుణ్ణి వేడుకుంటున్నారు కదా, మొరపెడుతున్నారు కదా. మనమందరూ కూడా చేస్తున్న పని ఏంటి అంటే దేవుని ఆశ్రయము, దేవుని ఆధారమును మనమందరం కోరుకుంటున్నాం. ఆయన్ని అడిగిన వారిని దేవుడు ఏం చేస్తాడు? ఆయనకి వెతికిన వారిని ఆయన ఏం చేస్తాడు? ఆయనకు మొరపెట్టిన వారిని ఏం చేస్తాడు? ఆయన తప్పకుండా విడుదలిస్తాడు, కృప చూపిస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడు, సమాధానంతో నడిపిస్తాడు. నీకున్న శోధన, బాధ, బలహీనత, వేదన, ఇబ్బంది ఆయనను ఆశ్రయించిన ప్రతి ఒక్కరిని కూడా సమృద్ధికరంగా దేవుడు నడిపిస్తాడు, కృప చూపిస్తాడు. మరి దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావా? ఈ లోకంలో మనుషులతో చెప్పుకుంటున్నావేమో, వ్యక్తులతో మాట్లాడుతున్నావేమో, ఎవరైనా నాకు సహాయం చేస్తారేమో, ఎవరైనా నాకు తోడుంటారేమో, ఎవరైనా నాకు నీడనిస్తారేమోనని మనుషుల ఆశ్రయాన్ని కోరుకుంటున్నావు. కానీ దేవుని ఆశ్రయించట్లా. ఏమైంది నీకు? దేవుణ్ణే కదా మనం అడగాల్సింది, ఆయన మీదే కదా మనం ఆశ్రయం కలిగి ఉండాల్సింది. మనుషుల మీద ఆధారపడుతున్నావేంటి? ఆయనను ఆశ్రయము చేయనీయకుండా ఏది నిన్ను ఆపేస్తూ ఉంటుంది? నీ కులమా, నీ ధనమా, లేకపోతే నీ స్థలమా, పొలాల, ఆస్తి అంతస్తులా, లేకపోతే విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరం అవుతున్నావా? ఇహలోక సంబంధమైన ఆచారాలతో దేవునికి దూరం అయిపోతున్నావా? లేకపోతే కొంతమంది చెడ్డ అలవాట్లతోనండి దేవునికి మిక్కిలి దూరం అయిపోతూ ఉంటారు. తప్పులు చేస్తున్నావేమో, పాపము చేస్తున్నావేమో, అన్యాయమైన స్థితిని కలిగి ఉంటున్నావేమో, దుర్మార్గపు బ్రతుకులో జీవిస్తున్నావేమో. దయచేసి నీ పాపాలను బట్టి దేవుడు ఎంతగానో బాధపడుతూ నీ వ్యభిచార మనసును బట్టి, వ్యర్థమైన మనసును బట్టి, లేనిపోని స్థితిని బట్టి, అనుమానపు జీవితాన్ని బట్టి, ఎదుటి వాళ్ళ ఎదుగుదలను చూసి తట్టుకోలేని గర్వముతో, అసూయతో, డంబముతో, అవివేకముతో, ధన వ్యామోహముతో నిండిపోయి దేవునిని ఆశ్రయించట్లేదేమో. మరొకసారి దేవుని సేవకుడిగా పిలుస్తున్నాను, మనమందరము దేవునినే ఆశ్రయించే వారిగా ఉందాం.
నీ పాపము పోవాలి అంటే, నీ కుటుంబంలో మనశ్శాంతి కలగాలంటే, ఏం చేసినా నెమ్మది కలగట్లేదు, ఎక్కడికి వెళ్ళినా ఎంత ధనమున్నా, ఎంత ఆస్తున్నా, ఎంతమంది బంధువులున్నా సరే నా కుటుంబంలో సమాధానం లేదని అనుకుంటున్నావేమో, దేవుని దగ్గరికి వస్తేనే కదా నీకు సమాధానం కలిగేది. దేవుని ఆశ్రయిస్తేనే కదా, నీ భారమంతా కూడా ఆయన మీద వేసుకుంటేనే కదా నీ బ్రతుకులో సమాధానమును, మేలులను, కృపలను కలిగేది. ఒకవేళ అనుకుంటున్నావేమో నీ కుటుంబాలు నాశనానికి వెళ్ళిపోతున్నాయేమోనని, బాధపడద్దు, దిగులు పడద్దు. మీ కుటుంబాలు ఏమాత్రము పాడైనా కూడా దేవుడు విడుదల కలుగు చేయగలడు. అబ్రహాము కుటుంబము మొదట ఏమైంది? పతనావస్థకు వెళ్ళిపోలేదా? కానీ అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడండి, బాగు చేశాడు. రాహాబు కుటుంబం ఏమైంది? తన జీవితం అంతా నాశనం అయిపోయింది అనుకుంది, కానీ దేవుడు ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాడు. జక్కయ్య దగ్గర ఎంతో డబ్బు ఉంది, ఆస్తి ఉంది, ఉన్నతమైన స్థితి ఉంది, కానీ జక్కయ్య కుటుంబం పాడైనా కూడా దేవుడు ఏం చేశాడు? బాగు చేయలేదా? నడిపించలేదా? లుదియా కుటుంబం నాశనం అయిపోయిన పరిస్థితిలో నుంచి కూడా దేవుడు లేవనెత్తాడు. అంతెందుకండి, పౌలు సీలను బంధించి చెరసాల్లో వేసినప్పుడు జైలు అధికారి కుటుంబం కూడా ఏమైంది? బాగుపడలేదా? కృప పొందుకోలేదా? మరి నీ కుటుంబం బాగుపడదంటున్నావా? ఒకవేళ నీ కుటుంబం పతనానికి వెళ్తుందేమో, చెడిపోతుందేమో, ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. నీ కుటుంబం ఆశీర్వాదం వైపుకి అడుగులు వేయలేదు అంటే నాశనం వైపుకి, చెడు తలంపుల వైపుకి నీ కుటుంబం పాడైపోయే అవకాశం ఎక్కువ ఉంది. నీ అడుగులు ఇటే పడుతున్నాయేమో ఒకసారి పరిశీలన చేసుకో. ఏలి కుటుంబం ఏమైపోయిందండి? చెడిపోలేదా? నాశనం అయిపోలేదా? సౌలు కుటుంబం పాడైపోలేదా? ఆకాను కుటుంబం చెడిపోలేదా? ఆదాము కుటుంబం ఏమైంది? నాశనం అయిపోయింది. ఏదేను తోటలో నుంచి బయటపడి కష్టాలు కొని తెచ్చుకోలేదా? గెహజీ కుటుంబం, నయోమి కుటుంబం, అననీయ సప్పీరా కుటుంబాలు ఏమైనాయి? దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటే వాళ్ళు దీవించబడే వాళ్ళు. దేవునిని ఆశ్రయిస్తే వాళ్ళకున్న శోధనలు పోయాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు పోయాయి, రోగ సమస్యలు పోయాయి, కుటుంబ సమస్యలన్నీ పోయాయి. వీటన్నిటిని ఎదుర్కోవడానికి దేవుడు కనీసం శక్తినైనా ఇచ్చేవాడు. కానీ వీళ్ళందరూ ఏం చేశారు అంటే దేవుని మీద ఆధారపడడం మానేసి, దేవుని ఆశ్రయంగా చేసుకోవడం మానేసి లోక సంబంధమైన విషయాలన్నింటినీ ఆధారము చేసుకున్నారు. అందుకే vakyam చాలా క్లియర్గా చెప్తుంది, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషుల మీద ఆధారపడుతున్నావేమో, వ్యక్తుల మీద ఆధారపడుతున్నావేమో, మనుషులు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు. జీవము కలిగిన దేవుని మీద ఆధారపడండి. ఆయనే నీ మీద కనికరము చూపగలిగిన వాడు, ఆయనే నిన్ను క్షమించగలిగిన వాడు. పాపము చేస్తూ యేసు ప్రభులు వారి దగ్గరికి వచ్చిన వ్యభిచార స్త్రీని ఆయన క్షమించాడు, పేతురును క్షమించాడు కదా, సిలువ మీద దొంగను క్షమించాడు కదా, దావీదును, మిరియామును, హిజ్కియాను, అనేక మంది మనుషులను దేవుడు క్షమించాడు. నిన్ను కూడా ఆయన క్షమిస్తాడు. నువ్వు పాపము చేస్తున్నావేమో, అన్యాయమైన స్థితిని కలిగి ఉన్నావేమో, ఎదుటి వాళ్ళతో తప్పుడు జీవితంతో, తప్పుడు స్వభావంతో, అక్రమ సంబంధాలతో, తాగుడు బ్రతుకుతో, వ్యర్థమైన స్థితితో నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావేమో ఒక్కసారి పరిశీలించుకో.
దేవునికి ప్రీతి కలిగిన బిడ్డలను, దేవునికి ఇష్టానుసారులైన బిడ్డలను ఆయన ఆశీర్వదిస్తాడండి. ఆయన మీద ఆధారపడదాం, ఆయననే ఆశ్రయంగా చేసుకుందాం. ప్రభువా, ఈ లోక సంబంధంగా ఎవరి మీద నేను ఆధారపడలేదయ్యా, కేవలము నీ మీదే ఆధారపడుతున్నాను, నిన్నే ఆశ్రయంగా చేసుకుంటున్నాను. దయచేసి నాకున్న సమస్యలు విడుదల కలుగు చేయవని ప్రభువుని అడుగుదామా? ఈ క్షణమే, ఇప్పుడే దేవా, నేను అనేక బాధలు పడుతున్నాను, నా కుటుంబంలో ఆశీర్వాదం లేదయ్యా, నా కుటుంబంలో స్వస్థత లేదు, నా కుటుంబంలో విడుదల లేక ఎంతగానో బాధపడుతున్నాను, ప్రతిరోజు ఏడుస్తున్నానయ్యా. నా కుటుంబాన్ని ఎప్పుడు దీవెనగా మారుస్తావు? అనేక మంది అవమానాలతో నన్ను కృంగదీస్తున్నారు ప్రభువా, అనేక శ్రమలతో నేను బాధపడుతున్నానయ్యా, నా బ్రతుకంతా దుఃఖముతోనే ఉంది. ఎప్పుడు ఈ వివాహాలు జరుగుతాయి? ఎప్పుడు నా కుటుంబంలో దీవెన కలుగుతుంది? ఎప్పుడు అక్రమ సంబంధాల నుంచి నా కుటుంబం బయటపడుతుంది? నా అల్లుడితో, నా కుమారుడితో, నా బంధువులతో, నా స్నేహితులతో అయ్యో ఎన్నో రకాలైన శ్రమలను అనుభవిస్తున్నానయ్యా అంటే దేవుని ఆశ్రయించడం మీరు నేర్చుకోండి. ప్రతిరోజు వాగ్దానం వింటున్నావు, వినడమే కాదు, దేవునిని ఆధారంగా చేసుకో. ఆయనే మన ఆశ్రయము, ఆయనే మన దుర్గము, మనము నమ్ముకునదగిన సహాయకుడు ఆయనే. నేను ఆయన్ను నమ్ముకునే పరిచర్య చేస్తున్నాను, నేను ఆయన మీద ఆధారపడే అనేక మంది ఆత్మలు రక్షించగలుగుతున్నాను, ఆయన్ని నమ్ముకునే దేవుని పరిచర్యలు అనేక మందిరాలను కట్టగలుగుతున్నాను. నా ఆధారము, నా ఆశ్రయము, నేను నమ్ముకొనదగిన సహాయకుడు నా దేవుడే అని చెప్పడానికి నేను ఎంతగానో గర్వపడుతున్నాను. ఆరాధిస్తున్నావా? ఆరాధిస్తున్నావా? స్తుతిస్తున్నావా? దేవుని గణపరుస్తున్నావా? నీ దేవుడు ఆయనేనని చెప్పుకోగలుగుతున్నావా? ఆయన దేవుడు కాగలిగిన జనులు ధన్యులుగా మార్చబడతారు. ఆయన మనకు ఆశ్రయంగా ఉన్నాడు. నువ్వేమీ దిగులు పడద్దు. నీకున్న రోగం పోతుంది, నీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులు పోతాయి, నీకున్న కుటుంబ సమస్యలు పోతాయి. నీవు అనుకున్న దానికంటే అత్యధికమైన దీవెన నా దేవుడు నా పట్ల ఘనమైన కార్యాలు చేశాడని నీవు ఒకనొక రోజు సాక్షిగా నిలబడతావో. దీన్ని జ్ఞాపకం ఉంచుకో. నీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. అది ఆయనను ఆశ్రయముగా చేసుకున్న వాళ్ళని, ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళని ఆయన ఎప్పుడూ ఎన్నడూ వదిలిపెట్టడు. ఈ లోక సంబంధమైన విషయాలన్నిటి పట్ల ఆధారపడుతున్నావేమో, వద్దు. ఆయన వైపుకు రా, ఆయన మీద ఆధారపడదాం, ఆయనలో నిలబడదాం. సమృద్ధి అయిన దీవెన దేవుడు మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప తండ్రి, యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు అని మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. దేవా, నిన్నే ఆశ్రయిస్తున్నాము, నీ మీదే ఆధారపడుతున్నా ప్రభువా. మా ఆధారము, మా ఆశ్రయము, మా నమ్ముకునదగిన సహాయకుడు కేవలం మీరేనయ్యా. నిన్ను ఆశ్రయించిన వారిని ఎవరినీ కూడా విడిచిపెట్టనని మాతో ఇప్పటి వరకు మాట్లాడినందుకు స్తోత్రంలో ప్రభువా. అనేక రకాలైన కోర్టు సమస్యలతో, అనేక ఇబ్బందులతో, సమస్యలతో, కొట్లాటలతో, గొడవలతో ప్రతిరోజు బాధను అనుభవిస్తున్నాము తండ్రి. దయచేసి మాకు ఓర్పును దయచేయండి అయ్యా, సహనాన్ని దయచేయండి. ఈ శ్రమలు ఎదుర్కోవడానికి ప్రభా శక్తిని మీరు దయచేయండి. నిన్నే ఆశ్రయిస్తున్నాము ప్రభా. ఒకవేళ ఇప్పటికీ ఆశ్రయించలేదేమో, నీవే మా దిక్కు తండ్రి, నీవే మా ఆధారం ప్రభా, నీవే మా ఆశ్రయము. ఇంకా మేము ఎవరిని నమ్ముకొనదగిన సహాయకుడు ఎవరు లేరని విశ్వసించి మీ ముందే మేము ఉన్నాం ప్రభా. దయచేసి మా ప్రార్థనను అంగీకరించండి.
కృప చూపండి, నెమ్మదిని కలుగు చేయండి, సమాధానాన్ని కలుగు చేయండి. కృప వెంబడి కృపతో, దీవెన వెంబడి దీవెనతో, ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదముతో నీ బిడ్డలను బలపరచమని వేడుకుంటున్నాం ప్రభువా. మా కన్నీటిని నాట్యముగా మార్చండి తండ్రి, మా వేదనను సంతోషంగా మార్చండి ప్రభువా, మా శ్రమను ఆశీర్వాదకరంగా మార్చండి, మా నిందలను దీవెనగా మార్చండి. మేము ఎదుర్కొంటున్న ప్రతి శోధన నుంచి జయాన్ని కలుగు చేయండి, విడుదల కలుగు చేయండి, కృప చూపండి, ఆదరించండి, ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభువా. మహోన్నతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మరొక రోజు వాగ్దానము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. ఎవరైతే vakyam వింటున్నారో ఆయా ప్రాంతాల్లో, విదేశాల్లో ఉండి ఎంతగానో శ్రమను అనుభవిస్తూ, బాధను అనుభవిస్తూ ప్రభువా, వారు చెప్తున్న ప్రార్థన అవసరతలు ప్రతీదీ కూడా జయాన్ని దయచేయండి తండ్రి. నిలువ నీడలేని వారికి దీనుల పక్షాన వ్యాజ్యమాడుతాను అని మాతో మాట్లాడుతున్నావు కదయ్యా. వారందరి జీవితంలో గొప్ప విడుదలను కలుగు చేసి, కృపచూపి, దర్శించి, ఆదరించి, క్షేమాభివృద్ధిని, బలాభివృద్ధిని బిడ్డలందరి బ్రతుల్లో కలుగు చేసి స్థిరపరిచి కృప దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి నూరంతల ఆశీర్వాదాలతో నింపి స్థిరపరిచి ఆదరణ దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. అనుదిన వాగ్దానం ద్వారా బలపరచబడుతున్న మీరందరూ కూడా మీ ప్రార్థన అవసరతను తెలియచేయండి. వాటన్నిటి విషయమై ప్రార్థన చేద్దాం. అలాగే ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా ప్రార్థనలో ఏకీభవించండి. అలాగే మందిర నిర్మాణాల గురించి, Pentecost Ministries పరిచర్యల గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుని ఆత్మ సహాయము ప్రతి ఒక్కరికి మీ అందరి కుటుంబాల్లో దేవుడు సమృద్ధిగా అనుగ్రహించబడునుగాక. ఆమెన్.